నా పేరు స్వాతి. నేను ఇప్పుడు చెప్పవే ఓ ఎమోషనల్ కథ. నాకు చిన్నప్పటినుంచి ఆటలు అంటే చాలా ఇష్టం. ఆటలు అంటే ఈ ఆటలు కాదు, అది వేరే ఆట. ఆటలో నాకు చాలా ఆనందంగా గడిపేదాన్ని. మొదటి నుంచి స్టోరీ మొత్తం చెప్తాను వినండి. ముందుగా కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ప్లీజ్, మర్చిపోవద్దండి. ఒక చిన్న పట్టణంలో జన్మించాను. మా అమ్మానాన్నలతో పాటు నా జీవితం చాలా సాధారణంగా గడిచేది. కాని ఆ సాధారణ జీవితంలో ఒకరోజు ఎవరైనా వచ్చి మన హృదయాన్ని మార్చేస్తారు అనేది నేను అప్పటివరకు ఎప్పుడూ ఊహించలేదు. మా పక్కింట్లో కొత్తగా వాళ్లు షిఫ్టింగ్ అయ్యారు. వాళ్లలో ఒకరు అర్జున్ అన్నయ్య. మొదట చూసినప్పుడు ఆయనకి నా చూపు ఒక్కసారిగా ఆగిపోయింది. వయస్సు కొంచెం పెద్దగానే ఉండొచ్చు, కాని ఆయనలోని మృదుత్వం, ఆ చిరునవ్వు, ఆ మాటల్లోని తేలిక నాకు తెలియకుండానే హృదయంలో చోటు దక్కించుకుంది. మొదట్లో కేవలం పక్కింటి వాళ్లుగా ఉన్నాం. కాని రోజురోజుకి ఆయనతో ఉన్న సంభాషణలు పెరిగాయి. నేను కాలేజీ నుండి వస్తుంటే ఆయన ఇంటిలో పుస్తకం పట్టుకుని కూర్చుని ఉండేవాడు. స్వాతి, చదువు ఎలా సాగుతోంది అని అడిగినప్పుడు నా మనసు ఒక్కసారిగా తేలిపోతుండేది. ఆ మాటల్లో ఒక కేరింగ్ టోన్ ఉండేది. అది నాకు కొత్తగా, సంతోషంగా అనిపించేది. ఇలా రోజులు గడిచాయి. ఒకరోజు నా అమ్మను జ్వరంతో ఆసుపత్రికి అడ్మిట్ చేశారు. నాన్న జాబ్ కారణంగా టౌన్ బయట ఉన్నారు. అప్పుడు నా దగ్గర నిలబడ్డ వ్యక్తి ఆయనే, అర్జున్ అన్నయ్య. రాత్రంతా నా పక్కనే కూర్చుని, ఏమీలేదు స్వాతి, అమ్మ బాగుపడిపోతుంది అని ఓదార్చాడు. ఆ క్షణం నాకు ఆయన కేవలం పక్కింటి వ్యక్తి కాదు, నా ఆత్మను అర్థం చేసుకునే మనిషిలా అనిపించాడు. నెలలు గడిచాయి. నేను డిగ్రీ పూర్తి చేసిన తరువాత నాకు కొత్తలో జాబ్ వచ్చింది. వెళ్లే ముందు ఆయనతో మాట్లాడాలని అనిపించింది. కాని ఆయన మాత్రం ఆ రోజు నన్ను అవాయిడ్ చేశారు. నేను అడిగాను, అన్నయ్య, మీరు నాతో మాట్లాడట్లేదు ఎందుకు? ఆయన నిశ్శబ్దంగా, పని ఉంది అని వెళ్ళిపోయారు. ఆ మాట నా మనస్సులో గాయంలా మిగిలిపోయింది. ఎందుకో ఆయన దూరమవుతారని భయపడిపోయాను. ఆ రాత్రి మొత్తం నిద్రపోలేక ఏడ్చాను. తర్వాత రోజు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆయన రాలేదు. కాని బస్లో కూర్చుని విండో నుండి చూశాను. దూరంగా నిలబడి మెల్లగా చేతి ఊపుతున్నాడు. నా కళ్లలో నీళ్లు వచ్చాయి. మన ఇద్దరి మధ్య ఏమున్నా అది మాటల్లో చెప్పలేని బంధం. కొత్తలో లైఫ్ బిజీ అయింది. కాని ఆయన జ్ఞాపకాలు మాత్రం ఎప్పుడూ నన్ను వెంటాడేవి. ఏ చిన్న విషయం జరిగినా ఆయన అడ్వైస్ కావాలి అనిపించేది. ఒకరోజు ధైర్యం చేసి ఫోన్ చేశాను. అన్నయ్య, మీరు ఎలా ఉన్నారు?
ఆయన మెల్లగా నవ్వుతూ, నువ్వు బాగున్నావా స్వాతి అని అడిగాడు. ఆ ఒక్క ప్రశ్న నాకు జీవం ఇచ్చింది. మళ్ళీ కాంటాక్ట్ పెరిగింది. కాని ఈసారి మనం ఎక్కువగా పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నాం. ఆయన లోన్లీనెస్ గురించి చెప్పారు. నేను నా జాబ్ ప్రెషర్ గురించి చెప్పాను. ఒక్కోసారి మాట్లాడుతుంటే టైం ఎలా గడిచిపోతుందో తెలియకుండానే రాత్రి అవుతుంది. ఆ భావంగాగా అఫెక్షన్ నుండిగా మారిపోతుంది అనేది ఎవరికీ తెలియదు. కాని మన సొసైటీకి ఇది అంగీకారంగా ఉండదు అని నాకు తెలుసు. కాని హృదయం మాత్రం విన్నదా ఎప్పుడైనా? ఒకరోజు ఆయన బర్త్డే. నేను స్పెషల్ సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నా. చిన్న కేక్ కొనుక్కుని ఆయన ఇంటికి వెళ్లాను. ఆయన డోర్ తట్టాను. ఆయన ఆశ్చర్యపోయి, స్వాతి, నువ్వా అని అన్నారు. నేను నవ్వుతూ, హ్యాపీ బర్త్డే అర్జున్ అన్నయ్య అని చెప్పి కేక్ చూపించాను. ఆ క్షణం ఆయన కళ్లలో ఒక ఎమోషన్, ఒక ప్రేమ, ఒక డిస్టెన్స్, ఇవన్నీ కలిసిపోయాయి. మనిద్దరం ఆ కేక్ కట్ చేసుకున్నాం. కాని ఆయన ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయ్యాడు. స్వాతి, మనం ఇలా దగ్గర అవ్వడం సరైంది కాదు. ఆ మాటలు నైఫ్లా గుండెల్లో దిగిపోయాయి. నేను మెల్లగా అడిగాను, ఎందుకు అలా అంటున్నారు? నేను ఏ తప్పు చేయలేదు కదా? ఆయన నన్ను చూసి, నేను నీ జీవితానికి అడ్డం కాకూడదు అన్నారు. ఆ మాటలో బాధ కంటే త్యాగం ఎక్కువగా కనిపించింది. ఆ రాత్రి నేను రాత్రంతా ఏడ్చాను. ఆయనని మరచిపోవాలని ప్రయత్నించాను. కాని ప్రతి చిన్న జ్ఞాపకం ఆయనే అయ్యాడు. వర్షం పడితే ఆయన గుర్తొచ్చేవాడు. పుస్తకం తెరిచినా ఆయన మాటలు వినిపించేవి. ఒకరోజు మెసేజ్ వచ్చింది. స్వాతి, నేను సిటీ వదిలి వెళ్తున్నాను. నా చేతిలో ఫోన్ పడిపోయింది. ఆయన లేకపోతే నా ప్రపంచం ఎక్కడా? నేను ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రాత్రి ఆయన ఇంటికి వెళ్ళి డోర్ నాక్ చేశాను. దయచేసి ఒకసారి మాట్లాడండి అని ఏడుస్తూ చెప్పాను. ఆయన తల తిప్పకుండా, పోయిపో స్వాతి, నువ్వు ముందుకెళ్ళాలి అన్నారు. నా హృదయం పగిలిపోయింది. కాని ఆయన చూపుల్లో కనిపించిన ఆ కన్నీళ్లు, అవి నన్ను నిలబెట్టాయి. ఆ రాత్రి నేను ట్రైన్లో కూర్చుని వెళ్తుంటే ఆయన ఇచ్చిన చిన్న పెన్ పెండెంట్ని చేతిలో పట్టుకుని, మీ జ్ఞాపకం నాకు శ్వాస లాంటిది అని మెల్లగా చెప్పుకున్నా. నాకు గుర్తుంది ఆ రోజు కూడా. ఆ రోజు నా హృదయం అంతా కలతతో నిండిపోయింది. పక్కింటి అబ్బాయి, నాకు తెలిసిన అతన్ని నేను చూడగానే నా హృదయం పాడైపోతుందనేలా అనిపించింది. అతను నా వైపు తిరిగి చూశాడు. ఆ చూపులో ఒక మధురమైన బాధ ఉందని నాకు అనిపించింది. కాని నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే నా గుండె ఒక రహస్యాన్ని దాచింది. మేము కలిసి వెళ్లిన చిన్న రోడ్డు, ఆ చిన్న చెరువు దగ్గర అన్ని విషయాలు గుర్తుకు వస్తాయి. చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న నవ్వులు, ఆ అన్ని క్షణాలు ఇప్పుడు గుర్తు చేస్తే కూడా నా కన్నీళ్లు రాక తప్పదు. అతను నన్ను చూసి మాట్లాడాడు. నువ్వు ఎందుకు ఇలావు?
అని నేను చెప్పలేకపోయాను. నా గుండె నన్ను మోసం చేస్తోంది. అతనికి నా నిజమైన భావాలు చూపిస్తే అతను నన్ను నమ్ముతాడా? లేకపోతే మనం దూరమవుతామా? ఆలోచనలు నన్ను బలహీనంగా చేశాయి. ఇప్పటివరకు మన ప్రేమ సాకారం కాని బాటలో ఉన్నది. కాని నా హృదయం మాత్రం అతనికి అంకితం. ఒకరోజు అతను నా చేతిని పట్టి చెప్పాడు, నాకు నిన్ను తప్పకుండా పక్కన కావాలి. ఆ మాటలు నా మనసుకు శాంతి ఇచ్చాయి. కాని అదే సమయంలో భయాన్ని కలిగించాయి. ఎందుకంటే మనం తెలిసినప్పుడు పక్కింటివాళ్ల ఆలోచనలు మన ప్రేమకు చెడ్డ ప్రభావం చూపించవచ్చు. తర్వాత జరిగినది నాకు మరిచిపోలేనిది. అతను మన దగ్గరికి వచ్చి, మన ప్రేమను రక్షించుకోవాలి, ఎవరికీ చెప్తే పడం మంచిది అన్నాడు. ఆ సమయంలో నా కన్నీళ్లు పారిపోయాయి. హాయిగా కాని బాధగా. మన ఇద్దరం రహస్యంగా కలిసే క్షణాలు, చిన్న చిన్న హ్యాపీ మెమొరీలు, ఇవన్నీ ఇప్పుడు గుర్తు చేస్తే నా మనసు ద్రవిస్తుంది. కాని మన ప్రేమ సాకారం కాదనే బలమైన సిగ్నల్ కూడా ఉంది. మన ఇంటి పెద్దలు, పక్కింటివాళ్లు మన ప్రేమను అంగీకరించరు. ప్రతి ఒక్కరూ మన మధ్య ఉండే అశాంతిని చూస్తారు. అతను నన్ను చూసి హాస్యంగా నవ్వాడు. ఎందుకు ఇంత బాధపడుతున్నావు? మన ప్రేమ బలంగా ఉందని తెలుసు. ఆ నవ్వులో కొంత హారంతో పాటు ఒక ఆశ కూడా ఉంది. ఒకరోజు మనం కలిసి చెరువు దగ్గర కూర్చుని భవిష్యత్తు గురించి మాట్లాడాము. అతను చెప్పాడు, నువ్వు నన్ను విడిచిపెడతావు అనిపిస్తుంది, కాని నేను ఇక్కడే ఉంటాను. ఆ మాటలు నా మనసును కొంత సంతోషంతో నింపాయి. కాని ఆ రోజు రాత్రి ఓ అనుకోని సంఘటన జరిగింది. అతను చెప్పకనే ఇంటికి వెళ్ళిపోయాడు. నేను వెతికినా అతను కనిపించలేదు. ఆ నిశ్శబ్దం నా గుండెను కట్చేసి మళ్లీ కలిపింది. తర్వాత తెలిసింది, అతనికి ఓ సమస్య వచ్చింది. అది అతనిని మా ప్రేమ నుండి దూరం చేయనిది. కాని నా గుండె వేదనతో నిండింది. నేను నిరంతరం ఆలోచించాను, ఎందుకు మన ప్రేమ ఈ సమస్యల ద్వారా పరీక్ష పడుతోంది? కాని ప్రతిబంధం సమస్యలతోనే పరీక్ష పడుతుంది కదా. మనం కలిసి ఎదిగే ప్రయత్నాలు చేశాం. చిన్న చిన్న క్షణాలు, ఒక్క ఒక్క మాట. ఈ మాటలన్నీ ఇప్పుడు గుర్తు చేస్తే నా కన్నీళ్లు మళ్లీ రావాల్సిందే. అతను చివరికి తిరిగి వచ్చి చెప్పాడు, మన ప్రేమ ఎప్పటికీ బలహీనపడదు. నువ్వు నా గుండెలో ఎప్పుడూ ఉండేవు. ఆ మాటలు నా మనసులో సాయంత్రం కాంతిని మెలికలు వేయడంతో సమానం. కాని ఓ రహస్యం ఇంకా మాకు తెలియదు. ఆ రహస్యాన్ని తెలిసిన వెంటనే మనం ఎదుర్కోవాల్సిన మరింత పెద్ద ఆపద ఉంది. ఇది నిజంగా నా జీవితంలో సవాలుగా మారింది. కాని నా గుండె ఇంకా అతనిని కోరుకుంటుంది. ప్రతిరోజు, ప్రతి రాత్రి అతని గుర్తు నా మనసును మెలికలు వేస్తుంది. తరువాత ఏం జరుగుతుందో, ఎవరు మన ప్రేమను విడదీస్తారో ఇంకా తెలియదు.
కాని ఒక్క విషయం స్పష్టంగా ఉంది. నా గుండె అతనికే కట్టుబడి ఉంది, మరేది కాదు.